హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందం ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నాను. ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కారం చేసుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ సమయం లేదు తల్లి, అర్జెంటుగా విని తీరాలి. ఒక స్త్రీ నీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. ఒక స్త్రీ నిన్ను కలవబోతుంది. ఆమె వలన నీ జీవితం తలకిందులవ్వబోతుంది. బిడ్డ జాగ్రత్త. ఆమె రాక వలన, ఆమె నీ జీవితంలో రావడం వలన నీ జీవితంలో మంచి ఎదురవుతుందా, చెడు అవుతుందా, చేదు ఎదురవుతుందా, లేదా మరి ఇంకేదైనా ఎదురవుతుందా? జాగ్రత్తగా ఒక్క రెండు నిమిషాలు నా మాట విను తల్లి. జాగ్రత్త పడు, లేకపోతే దెబ్బతింటావు, లేకపోతే బాధపడతావు అంటూ బాబాగారు అయితే ఈరోజు ఏదో నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అలాగే మనల్ని హెచ్చరిస్తున్నాడు బాబాగారు. ఇంతలా హెచ్చరిస్తున్నాడు, ఇంతలా చెప్తున్నారు అంటే దాని వెనకాల ఖచ్చితంగా ఏదో ఒక మర్మం అయితే దాగి ఉంది, అందులో ఒక పరమార్థం అయితే దాగి ఉంది. మరి బాబా మాటల వెనక ఉన్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, బాబాగారు ఎందుకు ఇలా చెప్పారు అంటే ఖచ్చితంగా మన జీవితం కోసమే, మన మంచి కోసమే, మన బాగు కోసమే. మనం ఏదైనా తప్పు చేస్తూనే, పొరపాటు చేస్తుంటేనో, తప్పుదారిలో వెళ్ళబోతుంటేనో చక్కదిద్దడానికి ఇలాంటి అవకాశాలు, సందేశాలు బాబాగారు పంపిస్తూ ఉంటారు. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి అయితే వినడం వీడియోకి లైక్ చేసి వినడం అయితే స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీ లైక్ అనేది చాలా అమూల్యమండి. ఇక అలాగే వీడియోను స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందాం. ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ, ఒక స్త్రీ నీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. ఆమె రాక వలన నీ జీవితంలో చెడు ఎదురవ్వబోతుందా, మంచి ఎదురవ్వబోతుందా, ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని తీరాలి అంటూ బాబాగారు అయితే ఇలా అంటున్నారండి. బిడ్డ, ఆ లోపు నన్ను నమ్మిన, నన్నే తలుస్తున్న, నన్నే పూజిస్తున్న, నేనే ప్రాణంగా బతుకుతున్న నా భక్తుడికి జరిగినటువంటి ఒక అద్భుతమైన సంఘటన నీతో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ అని అంటున్నారండి బాబాగారు. నువ్వు కూడా కష్టంలో ఉన్న, కన్నీళ్ళలో ఉన్న నన్ను గనక బాబా అంటూ ఆర్తిగా పిలిచావు అంటే వెంటనే నీ పక్కన వాలిపోతాను బిడ్డ. నేను నీ కష్టంలోకి వెళ్ళబోతుంటే నీ చెయ్యి పట్టుకొని ఒక పక్కకు లాక్కొస్తాను. వద్దు బిడ్డ, కష్టానికి వెళ్తున్నావు, కష్టపు దారిలోకి వెళ్తున్నావు, వద్దు అంటూ నిన్ను మంచి దారిలోకి మరలిస్తాను అంటూ బాబాగారు ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారండి. రాకేష్ తన పాట జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటున్నాడు. తనకు చిన్నప్పటి నుంచి బాబాగారంటే చాలా ఇష్టం, భక్తి. నాలుగేళ్ల క్రితం పెళ్ళైన తర్వాత భార్యతో కలిసి ముంబై వచ్చాడు. తన మనసులో ఎన్నో కలలు ఉండేటివి. ముంబైకి రావాలని, బాగా సంపాదించాలని, సంపాదించిన తర్వాత కుటుంబానికి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలని ఇలా అనుకునేవాడు. కానీ ఇక్కడ ముంబై చూస్తే జీవితం గడపడం అంత సులభం కాదన్న విషయం అతడికి తెలిసిందే. ప్రతిరోజు ఏదో ఒక కొత్త పని చేస్తూ బతకాలి, కష్టపడాలి అనుకున్నాడు. అక్కడ ఆట నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. అయితే ఈ ఆటో కొనటం కోసం చాలా కాలం కష్టపడి పనిచేశాడు. కూలీ పని చేస్తూ కొంత డబ్బు పొదుపు చేశాడు. ఆ తర్వాత కూడా తన భార్య నగలన్నీ కూడా అమ్మి ఈ సెకండ్ హ్యాండ్ ఆటోను కొనుగోలు చేశాడు. ఆ ఆటోను నడుపుతూకుంటూ బా కుటుంబాన్ని పోషించుకునేవాడు. భారమంతా కూడా బాబా మీద వేసేవాడు ఎప్పుడు. బాబాకు తెలుసు నాకు ఏ సమయంలో ఏది ఎప్పుడు ఎవరు ఏమి ఇయ్యాలో అని, ఆ తమ సమయానికి అది అందేలా చేస్తాను. ప్రతి క్షణం కూడా నా వెంట ఉండి నన్ను నడిపిస్తాడు అంటూ బాబా మీద నమ్మకంతో ఎప్పుడు కూడా బతుకుతూ ఉండేవాడు. ఏ పని చేయాలన్నా బాబాను తలవందే ఏ పని కూడా చేసేవాడు కాదు. ఇలా ఈ నాలుగేళ్ల కాలంలో అతడికి ఒక బిడ్డ పుట్టాడు. అయితే ఇప్పుడు ఆ బిడ్డను పోషించాలని టెన్షన్ కూడా అందులో ఎక్కువైపోయింది. ఆ కొడుకు పుట్టగానే అతడిలో ఇంకా కలలన్నీ కూడా వెంటాడుతున్నాయి. ఇక నా బిడ్డను బాగా చదివించాలి, మంచిగా పెంచాలి, మంచి స్థాయిలో నిలబెట్టాలి అన్న కలలు ఇక ఎక్కువైపోయాయి. ఇక జీవితం భారం ముందు అవన్నీ కూడా కలలు కలలు అయిపోతాయేమో అని భయం కూడా అతడికి పట్టుకుంది. అయినా జీవితం ఇది అన్న వాస్తవాన్ని అంగీకరించి తన జీవితాన్ని అలాగే కొనసాగిస్తున్నాడు. ఒకరోజు రాత్రి నుంచి వర్షం మొదలై తెల్లవారుజాము వరకు కూడా ఆగకుండా కురుస్తూనే ఉంది. అయితే ఆటో డ్రైవర్ భార్య పేరు రేఖ. ఆ డ్రైవర్ అంత వర్షంలో కూడా ఉదయం తన ఆటోతో బయలుదేరిపోయాడు. అప్పుడు అతని భార్య ఇలా అంటుంది, వినండి, ఈ వర్షం రాత్రి నుండి పడుతుంది. ఇంత వర్షంలో నేను ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. ఈ వర్షానికి ఎవరు కదిలే పరిస్థితి కూడా ఉండదు. ముంబై ముంబైలో వర్షం కురిసినప్పుడు ఎక్కడ చూసినా భారీగా ఇల్లు ఇల్లు చేరుతుందని, దానివల్ల ప్రజలకు రాకపోక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అందరూ తమ ఇళ్లలోనే ఉంటారు అని చెప్పింది. ఈ విషయం గురించి ఆలోచించిన రేఖ అతడిని బయటకు వెళ్ళొద్దని చెప్తుంది. కానీ రాజేష్ తన భార్య మాట వినకుండా తన కుటుంబాన్ని బాగా పోషించాల్సిన అవసరం ఉండటంతో ఆటోతో బయటకు వెళ్ళిపోయాడు. బయటకు వెళ్తే ఏదో ఒక కిరాయి దొరుకుతుంది, డబ్బు వస్తుంది కాబట్టి ఇల్లు గడుస్తుంది. లేదంటే ఆ కిరాయి కూడా రాకపోతే కష్టం అని అనుకుంటాడు. నాకు బాబా ఏదో ఒక దారి చూపపోతాడా? ఈ విషయం గురించి ఆలోచించి ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఆటో స్టాండ్లో నిలుచున్నాడు. రెండు మూడు గంటల పాటు అక్కడే నిలబడిన ఒక్క కిరాయి కూడా అక్కడికి దొరకలేదు.
నా భార్య వచ్చేటప్పుడు చెప్పింది, ఇంత వర్షంలో కిరాయి దొరకదు, ప్రశాంతంగా ఇంట్లో ఉండండి అని. రేఖ నిజమే చెప్పింది అనుకుంటూ నిరాశగా ఉన్నాడు. నేనేమో ఇల్లేదో గడుస్తుంది, లేదంటే ఈ వర్షంలో ఒక్క రూపాయి కూడా సంపాదించకపోతే ఎలా అనుకుని బయటకు వచ్చాను కదా అని అనుకుంటాడు. బాధలో ఇలా ఆలోచిస్తూనే కాసేపు అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాడు. కానీ ఆ తర్వాత ఒక మంచి చీర కట్టుకొని దూరంగా ఉన్న ఇంటి నుంచి ఒక అందంగా ఉన్న ఒక మహిళ పరిగెత్తుకుంటూ వచ్చింది. ఒక అడ్రస్ డ్రైవర్ చేతిలో పెట్టి ఆ ఆటో ఎక్కి కూర్చుంది. అన్న, నన్ను ఈ అడ్రస్కి తీసుకెళ్ళు అని చెప్పింది. దాంతో రాకేష్ కూడా ఆమె చెప్పిన అడ్రస్ చూసి, మేడం, ఆ ఏరియా మొత్తం ఫుల్గా నీళ్లతో నిండిపోయి ఉంటుంది, కష్టం, నేను తీసుకువెళ్ళలేను అన్నాడు. కానీ అప్పుడు ఆ మహిళ అతడితో, పర్వాలేదన్న, ఏదో ఒకటి చేసి మీరు నన్ను అక్కడికి తీసుకెళ్ళండి, నేను మీకు ఎక్కువ డబ్బు ఇస్తాను అని చెప్తుంది. ఇది విన్నాక రాకేష్ కుటుంబం అతడి మదిలో మెదిలింది. సరే అంటూ ఆ మహిళను ఆ ప్రదేశానికి తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాడు. ఆటో డ్రైవర్ నెమ్మదిగా ప్రదే బండి నడుపుతూ ఆ ప్రదేశానికి కిలోమీటర్ దూరంలో ఆగి ఉన్నాడు. అకస్మాత్తుగా రా రోడ్డుపై నీళ్లు కనిపించాయి. ఇప్పుడు రాకేష్ ఆ నీళ్ళని చూసి తన ఆటోని ఆపాడు. ఆటోలో కూర్చున్న మహిళ అకస్మాత్తుగా ఆటో ఆపడానికి కారణం ఏంటి అని అడిగింది. అప్పుడు రాజేష్ ఉండి, మేడం, ముందు చాలా నీరు నిలబడి ఉంది. నేను నా ఆటోని ఈ నీటి లోపల ఈదుతూ తీసుకువెళ్తే నా ఆటో టైర్లు పగిలిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఈ రోడ్డులో ఎక్కడో ఒక చోట బురద ఉంటుందన్న విషయం తెలియదు. అక్కడ గుంతలోకి వెళ్తే ఆ ఆటో ఇంజన్లోకి నీరు వెళ్ళి ఆటో పూర్తిగా పాడవుతుంది మేడం. నా కుటుంబాన్ని పోషించుకోవడానికి నాకున్న ఏకైక మార్గం ఇదే. ఎలాంటి టైంలో నా ఆటోకి ఏమైనా జరిగితే నా కుటుంబం ఎలా బతకాలి చెప్పండి. అందులోనూ నా కుటుంబంలో చిన్న పిల్లాడు ఉన్నాడు. వాడి మంచి భవిష్యత్తు కోసం నేను కష్టపడుతున్నాను. అయినా కూడా నేను వాడి కలలను నెరవేర్చలేకపోతున్నాను అంటూ బాధగా చెప్తాడు. ఇది విన్న తర్వాత మహిళ ఆటో డ్రైవర్తో అంది, అన్న, నేను చాలా త్వరగా వెళ్ళాలి, చాలా ముఖ్యమైన పని ఉంది అని చెప్పింది. కొంచెం దూరం ఇలా ఏదో ఒకటి చేసి నన్ను కొంచెం దూరం వరకు తీసుకెళ్ళి డ్రాప్ చేయండి. ఆ తర్వాత వెనక్కి వెళ్ళండి, నేను అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను అని చెప్పింది. ఇప్పుడు రాకేష్ అనే వ్యక్తి తన ఆటోని తీసుకొని ఆ నీటిలోకి వెళ్ళడానికి ఇష్టపడడు. కానీ కిరాయికి ఇచ్చిన మాట తప్పదు కాబట్టి తన ఆటో చక్రాలు ఏవి గుంతలో పడకుండా చాలా జాగ్రత్తగా ఆటో నడుపుతున్నాడు. అదే జరిగితే అతడి జీవనోపాధికి నాశనం అయిపోతుంది అనుకుంటూ నెమ్మదిగా ఆటో నడుపుకుంటున్నాడు. బాబా మీద భారం వేశాడు. మనసులో బాబాను తలుచుకుంటున్నాడు. బాబా నువ్వే కాపాడు అంటూ ఆ నీటిలో ఎనిమిది వందల మీటర్లు ప్రయాణించగానే అకస్మాత్తుగా రాకేష్ ఆటో చక్రం నీటిలోకి వెళ్ళి ఆ రోడ్డు నీరు వెంటనే ఆటోలోకి వచ్చి వేయడంతో ఆటో పూర్తిగా నిలిచిపోయింది.
పూర్తిగా నిరాశకు గురయ్యాడు. ఎందుకంటే ఆ సమయంలో నీరు అతని ఆటో ఇంజన్లోకి వెళ్ళింది. దానిని సరి చేయడానికి చాలా డబ్బు అవసరమవుతుంది. మరి ఆమె అతనికి అంత డబ్బు ఎందుకు ఇస్తుంది అనుకున్నాడు మనసులో. ఆ తర్వాత మేడం చూసారా, నా ఆటో చెడిపోయింది, వెళ్ళను అంటే విన్నారా అన్నాడు. ఆ మాట చెప్తున్నప్పుడు రాకేష్ కళ్ళలో ఒక్కసారి నీళ్లు తిరిగాయి. ఎందుకంటే అతని జీవనాధారం ఆటోనే కాబట్టి. కానీ అప్పుడు ఆమె, అన్న పర్వాలేదు, మీరు కూడా గెలుపు ఓటములని చవిచూశారు, నేను మీకు డబ్బు ఇస్తాను అని చెప్పింది. ఇది విన్న రాకేష్ కాస్త ఉపశమనం కలిగింది. పర్వాలేదు మేడం, నాకు డబ్బు ఇస్తుంది అనుకొని ఆశపడ్డాడు పాపం. కానీ ఆమె తన బా బ్యాగు చెక్ చేయగానే ఆమె బ్యాగులో పర్సు లేదు. ఒట్టి పర్సు ఉంది, ఫోన్ ఉన్నాయి. ఇప్పుడు అతన్ని చూడగానే ఆమె మనస్తాపానికి గురై నిరాశగా సీట్లో కూర్చుంది. ఎందుకు, ఏం జరిగింది మేడం, ఎందుకు ఇలాంటి నిరుత్సాహంగా ఉన్నారు, కంగారుగా ఉన్నారు, ఆతృతగా ఉన్నారు అని అడిగాడు రా రాకేష్. నా దగ్గర డబ్ పర్సు ఉంది, అందులో డబ్బు లేవని చెప్పింది. సరే మీరు కంగారు పడకండి, మీరు మీ అడ్రస్ను నాకు ఇవ్వండి, తర్వాత మీ ఇంటికి వెళ్ళండి, నేను వచ్చి మీకు డబ్బు ఇస్తాను అని చెప్తుంది ఆమె. ఆవిడ మాటలు విన్న తర్వాత ఆటో డ్రైవర్ రాకేష్ మరోసారి మాడిపోయింది. లోపలనే ఏడుస్తున్నాడు. మేడంకి నా అడ్రస్ ఇస్తాను సరే, కానీ ఇప్పుడు ఈ ఆటోని ఇక్కడి నుంచి ఎవరు తీసుకెళ్తారు? నా దగ్గర అంత డబ్బు కూడా లేదు. కానీ ఆ మేడం మాత్రం తీసుకెళ్ళమంటూ తొందర పెడుతుంది అని మనసులో అనుకుంటున్నాడు. ఫైనల్గా ఇలా ఆమె తన అడ్రస్ తీసుకొని అక్కడి నుంచి హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోయింది. ఇప్పుడు రాకేష్ అక్కడ ఒంటరిగా కూర్చున్నాడు. బాగానే బాబానే తలుచుకుంటూ తన పరిస్థితిని చూసి బాబాతో చెప్పుకుంటూ మొరపెట్టుకుంటున్నాడు. అతడిని ఆటో ధ్వంసం అయిపోయింది. ఆటో ద్వారా జీవనోపాధి పొందేవాడు. ఆ తర్వాత ఆటో డ్రైవర్లుగా ఉన్న స్నేహితులకి ఫోన్ చేశాడు. వారిని అక్కడికి పిలిపించి వారి సహాయంతో ఆటోని అక్కడి నుంచి బయటకు తీసుకెళ్ళి మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళాడు. అతడు మెకానిక్ దగ్గరికి ఆ ఆటోను తీసుకొని వెళ్ళి చూపించినప్పుడు ఈ ఆటో ఇంజన్ లోపల నీరు పోయింది అని చెప్పి దానికి రిపేర్ చేయడానికి సుమారు ఐదు వేలు ఖర్చు అవుతుందని చెప్పాడు మెకానిక్. ఆ మాటలు విన్న రాజేష్కి చాలా బాధ అనిపించింది, కలత పడ్డాడు. ఎందుకంటే తన ఆటోని రిపేర్ చేయడానికి తగినంత డబ్బు అతని దగ్గర లేదు. ప్రతిరోజు కానీ తను కష్టపడితే కానీ సాయంత్రానికి వందో రెండు వందలు తీసుకెళ్ళలేడు. అలాంటిది ఐదు వేలు అంటే ఇప్పటికిప్పుడు ఎలా పెట్టాలి? నా పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయింది బాబా, సహాయం చేయబోయి ఇలా కష్టంలో ఇరుక్కున్నానా అని బాబాకు చెప్పుకుంటున్నాడు. ఇక ఆటో లేనిదే అతడు బతకలేడు. నెమ్మదిగా సాయంత్రం వరకు అలాగే ఆటో ఆలోచిస్తూ సాయంత్రం ఆటో ఎక్కకుండా అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళాడు. ఇప్పుడు ఆటో లేకుండా వస్తున్న అతను చూసిన అతని భార్య రేఖ అతని ఆటో ఎక్కడుందని అడిగింది. ఆ తర్వాత రాకేష్ రేఖకు మొత్తం కథ చెప్తాడు. అదంతా విన్న అతని భార్య అతనిపై విరుచుకుపడడం మొదలుపెట్టింది. ఇంట్లో కూడా రేషన్ అయిపోయింది, ఇంట్లో డబ్బులు కూడా లేవు.
ఇంకా బతకడం కూడా కష్టం అంటుంటే ఇలా ఆటోని నాశనం చేసి వచ్చారా? ఇప్పుడు రిపేరుకి ఇచ్చావా? పైపెచ్చు ఇంటి అడ్రస్ కూడా ఇచ్చి వచ్చావా? నన్ను నమ్మమంటావా అంటూ ఆమె తిట్టడం సతాయించడం మొదలుపెట్టింది. దాంతో రాకేష్కి కోపం వచ్చేసింది. డబ్బు తీసుకునేవాడిని కానీ ఇదంతా చేయటం నాకు చాలా బాధ కలిగించింది. ఆమె ఏదో గందరగోళంలో అయోమయంలో ఉంది. ఆమెను ఎంతలా నేను ఇబ్బంది పెట్టగలను? ఎందుకంటే ఆమె నిజంగా అడవిడిలో ఉంది. ఆ మహిళ ముఖంలో స్పష్టంగా కనిపించింది. అందుకే నేను ఆమెకు నా చిరునామా రాసి ఇచ్చి డబ్బు ఇంటికి తీసుకురమ్మని చెప్పాను అన్నాడు. ఇప్పుడు తన భార్య ఆమె డబ్బులు ఇవ్వకుండా ఉండడానికి నిన్ను మోసం చేయడానికి అలా చెప్పింది, నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి అడ్రస్ తీసుకుంది. అంతే, ఎంతమందిని చూడటం లేదు ఇలాంటివి అంటూ సతాయి సన్నాయి నొక్కులు నొక్కుతుంది. ఇది విన్న రాకేష్ నిరుత్సాహపడి నిశ్శబ్దంగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఏమి కాదు, నా బాబా చూసుకుంటాడు. నా పరిస్థితి అంతా కూడా నా బాబాకు తెలుసు. ఏదో ఒక రూపంలో బాబా నాకు దారి చూపిస్తాడు అంటూ భార్యతో చెప్పి రాత్రంతా కూడా పడుకొని ఆ మహిళ గురించి ఆలోచిస్తున్నాడు. కొన్నిసార్లు ఆమె డబ్బు ఇవ్వడానికి తన ఇంటికి వస్తుందని, ఇంకొన్నిసార్లు మోసం చేసి ఆమె అనుకుంటా అందుకే రాలేదు అని అనుకుంటూ ఉంటాడు. ఆమె ఐదు వేలు ఇవ్వదేమో, ఇవ్వకపోతే ఆటోని ఎలా బాగు చేయించాలి? అప్పుడు ఎలా బతకాలి? అసలు కష్టపడి కొన్న ఆటో కొన్నిసార్లు ఈ మహిళ మోసం చేయకూడదు అని అనుకుంటూ ఉంటాడు. ఈ విషయాల గురించి ఆలోచిస్తూ రాత్రంతా కూడా నిద్రపోకుండా అలా ఉండిపోతాడు. మరుసటి రోజు ఉదయం లేస్తాడు. ఈ రోజు నుంచి అసలు ఎలా బతకాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈరోజు డబ్బు సంపాదించడానికి నేను ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటూ అతని చిన్న చిన్న పనుల కోసం అటు ఇటు తిరగడం మొదలుపెట్టాడు. ఏది ఏమైనా నా బాబా నా వెంట ఉన్నాడు, నా చెయ్యి విడిచిపెట్టడు. నా పెళ్ళానికి నా బిడ్డకు పట్టెడు మెతుకులు దొరికేలా చేయకపోతాడా అంటూ చివరికి ఒక చోట అతడికి ఒక చిన్న పని దొరికింది. తన ఆటోను గ్యారేజీలో పార్కు చేసి కూలీగా పనిచేశాడు. నెమ్మదిగా సమయం గడుస్తున్న కొద్దీ రాకేష్ ఆ మహిళ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. కానీ ఆ మహిళ తన దగ్గరికి రాలేదు. ఇక ఇలా ఎదురు చూసి పదిహేను రోజులు అయిపోయింది. అన్ని రోజులు అతని భార్య పదే పదే రాకేష్ను తిడుతూ ఉండటం మొదలుపెట్టింది. మీరు ఆమె అడ్రస్ తీసుకొని ఉంటే తీసుకొని ఉంటే కనీసం ఇంటికి వెళ్ళైనా డబ్బు తెచ్చుకునే వాళ్ళం. ఎంత వెయిట్ చేసినా ఆమె తిరిగి వచ్చి డబ్బు ఇచ్చేలా కనబడటం లేదు అంటుంది. పదిహేను రోజులు గడిచాయి. అలా ఆ పదిహేనో రోజు ఉదయం రాకేష్ తన ఇంటి బయట నుండి బయటికి రాబోతూ ఉంటాడు. అప్పుడు ఒక ఆటో అతని వైపు రావడం కనిపించింది. ఇప్పుడు రాకేష్ కన్ను ఆటో మీద పడడంతో ఈ ఆటో నాదే కదా అని మనసులో అనుకోవడం మొదలు పెడతాడు. అదే సమయంలో ఆటో రాకేష్ ముందు ఆగటంతో ఆ ఆటోలో కూర్చున్న వ్యక్తి అతడిని పిలవటం మొదలు పెడతాడు.
ఆ తర్వాత రాకేష్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆటోలో వచ్చిన వ్యక్తి ఆ అడ్రస్ చూపించి ఎక్కడ ఈ అడ్రస్ అని అడిగాడు. ఇప్పుడు రాకేష్ చదవగానే ఆ మేడంకి తన ఇచ్చిన స్లిప్ ఇదేనని తెలుసుకొని ఈ అడ్రస్ నాదే, నా పేరే రాకేష్ అని చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆటోలో వ్యక్తి ఆటో తాళం తీసి రాకేష్ చేతిలో పెట్టి నేను నీకోసమే వెతుకుతున్నాను అంటూ అతన్ని ఒక కార్డు తీసి రాకేష్కి ఇచ్చి ఈ అడ్రస్కి వెళ్ళు, అక్కడ ఐడి ప్రూఫ్ సమర్పించి అక్కడ మీ ఆటో పేపర్లు తయారు చేయించుకో అని చెప్పాడు. దీని తర్వాత ఆ వ్యక్తి అతడికి ఆటో నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాకేష్ ఆటో చూడడంతో చాలా సంతోషంగా అనిపించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి భార్య మీద విరుచుకుపడ్డాడు. మంచిగా ఆలోచించే మేడం గురించి నువ్వు చెడుగా ఆలోచించావు, నేను కూడా చెడుగా ఆలోచించేలాగా చేశావు చూసుడు, ఇప్పుడు ఏమైందో, ఆమె కొత్త ఆటో పంపింది అన్నాడు. అది కాడ రేపు వచ్చి స్వయంగా మన ఇద్దరిని తన ఆఫీసులో కలవమని కూడా కబురు పెట్టింది అని అంటాడు. ఇది విన్న అతని భార్య మొదట నమ్మలేదు. కానీ ఇంటి బయట పార్కు చేసిన కొత్త ఆటో చూడగానే ఆమె పూర్తిగా ఆశ్చర్యపోయింది. మరుసటి రోజే రాకేష్ తన భార్యతో కలిసి ఆమె ఇచ్చిన అడ్రస్కి వెళ్ళాడు. అతడు తన భార్యతో అతడికి చేరుకునేటప్పుడు అది చాలా పెద్ద కంపెనీ అన్న విషయం తెలుసుకుంటాడు. అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళి తన పేరు చెప్పగానే అక్కడ ఉన్న గార్డు వెంటనే వచ్చి తలుపు తెరిచి, సార్ లోపలికి వెళ్ళండి, మేడం ఆఫీసులో కూర్చొని మీకోసం వెయిట్ చేస్తున్నారు అని అంటాడు. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఒకరి ముఖం చూసుకుంటూ ఉంటారు. చాలా ఆశ్చర్యపోతున్నారు. ఆమె మన కోసం ఎదురు చూడడం ఏంటి అనుకున్నారు. ఏదో ఒక చిన్న సహాయం మాత్రమే కదా అని అనుకున్నాడు రాజేష్. ఆ తర్వాత రాకేష్ను చూసిన ఆ మహిళ అతడికి thanks చెప్పింది. మీ వల్లే నేను మా నాన్నగారిని చివరిసారిగా చూడగలిగానన్న అన్నాడు అంటుంది. రాజేష్కి ఆమె ఏమంటుందో అర్థం కాలేదు. ఆ మహిళ ముందుగా కూర్చోమని కోరింది. మొదట అతడికి తాగడానికి నీళ్ళు ఇచ్చింది. ఆ తర్వాత టీ ఇచ్చింది. తర్వాత అన్న, నేను మొన్న అడావిడిగా ఉన్న ఆ రోజు నువ్వు నన్ను పదే పదే అడిగావు కదా, మేడం ఎక్కడికి వెళ్ళాలి, ఇంత అడావిడి ఏంటి అని. ఆ సమయంలో నా మనసులో చాలా ఆలోచనలు ఉన్నాయి కాబట్టి నేను మీకు చెప్పలేకపోయాను. మా నాన్న ఆ రోజు ఆసుపత్రిలో చేరారు. నేను వీలైనంత త్వరగా ఆ ఇంటికి చేరుకోవాల్సి ఉండే. కనీసం నేను అతని చివరి చూపైనా చూడగలనా అని అనుకుంటాను. నేను అక్కడికి వెళ్ళిన పదిహేను నిమిషాల తర్వాత మా నాన్న చనిపోవడం చూశాను. అలా చివరిసారిగా మా నాన్నను కలవగలిగాను, చూడగలిగాను. ఆ వర్షంలో నువ్వు నన్ను కలవకపోతే నేను మా నాన్నని కలుసుకునేదాన్నేమో కాదేమో.
ఇది చాలా పెద్ద ఉపకారం. నాకైతే నా జీవితంలో నేను మర్చిపోలేనటువంటి ఉపకారం నాకు చేశారన్న. మీకు ఎప్పటికైనా ఏదైనా అవసరం ఉంటే నాకు తెలియజేయడానికి సంకోచించకండి అని చెప్పింది. ఇప్పుడు ఆ విషయాలని విన్న రాకేష్ రాకేష్ భార్య ఇద్దరు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ అతని భార్య ఆ స్త్రీకి పదే పదే ఆశీర్వాదం ఇస్తుంది. అది విని నేను కూడా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఆ మహిళ గురించి చాలా చెడుగా ఆలోచించింది ఆ భార్య. ఆమె చాలా దయగలది, కరుణ ఆమె రక్తంలోనే ఉన్నది. దీని తర్వాత మహిళ తన కౌంటర్ నుంచి కొంత డబ్బు తీసి టేబుల్ మీద పెట్టి రాజేష్కి ఇలా అంటుంది, అన్న ఇది ఐదు లక్షలున్నాయి అని చెప్తుంది. ఇది ఆ రోజున పగిలిపోయిన నీ ఆటో కోసం నేను కొత్త ఆటోని కొన్నాను. ఇందులో నుంచి మిగిలిన డబ్బులు తీసుకొని నీ కొత్త ఆటోని నువ్వు రెడీ చేయించుకో. మిగతాది నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ భార్య కోసం ఉపయోగించుకో అని చెప్తుంది. అప్పుడు రాకేష్ ఆ ఐదు లక్షల్లో కూడా కేవలం ఐదు వేలు మాత్రమే తీసుకుంటాడు. ఆ తర్వాత కొత్త ఆటో తాళాన్ని, మిగిలిన డబ్బుని అక్కడే వదిలేసి, మేడం నా ఆటో సరి చేసుకోవడానికి నాకు కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఆ తర్వాత ప్రతిరోజు బతకడానికి, తినడానికి, ఉండడానికి నా బాబా నాకు ఏర్పాటు చేస్తాడు. నా బాబా ఎప్పుడు కూడా నన్ను కష్టాల్లో నిలబెట్టడు, నా చెయ్యి విడిచిపెట్టడు. ఆ నమ్మకం నాకుంది. నాకు మీ డబ్బు వద్దు, మీ కొత్త ఆటో కూడా వద్దు. నా ఆటో రిపేర్ చేయించడానికి ఐదు వేలు మాత్రం చాలు మేడం అని అంటాడు. ఇది నాది కాదు, నాది కానిది నాకు వద్దు. నాకు నాకు ఆటో ఎక్కిన వారిని సక్రమంగా వారు వెళ్ళాల్సిన ప్రదేశానికి చేర్చడం కూడా నా కర్తవ్యం. ఆ రోజు నేనేం పెద్దగా చేయలేదు, కిరాయి వస్తే తీసుకువెళ్ళి దింపడమే నా పని అని చెప్పాడు. అప్పుడు ఆ మహిళ అతనితో, అన్న నువ్వు నిజంగా నా సోదరుడివి, నా అన్నలాగానే నేను భావిస్తున్నాను. నీ సొంత సోదరి ఇస్తే ఇలానే తిరస్కరిస్తావా అని అడిగింది, బలవంత పెట్టింది. నిజంగా నువ్వు నమ్ముకున్న ఆ బాబానే, ఆ సాయినాథుడే నా రూపంలో నీకు సహాయం చేయిస్తున్నాడేమో, ఎందుకు ఆలోచించటం లేదు? ఇది బాబాగారి ఆజ్ఞ ఏమో, బాబాగారి అనుమతేమో, అందుకే ఇలా జరిగిందేమో. ఇది ఒక్కసారి ఆలోచించవా? ఎందుకంటే బాబాగారు ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎందుకు కలుపుతారో కూడా ఆయనకే తెలుసు. బా నాకు అస్సలు తెలియదు. ఎవరి ద్వారా ఎవరి కష్టాలు తీరుతాయో, ఎవరి ద్వారా ఎవరి లబ్ధి పొందుతారో అంతా కూడా ఆయన నిర్ణయించే ఉంచేసి ఉంటాడు. అందుకే నీ కష్టాలన్నీ కూడా తీరడానికి ఇది ఒక మంచి రోజుగా నన్ను ఒక వ్యక్తిగా ఎన్నుకున్నాడేమో.
నీ సోదరిగా నన్ను ఎన్నుకున్నాడేమో, ఇదంతా నువ్వెందుకు ఆలోచించటం అన్న అంటూ ఆమె అంటుంది. ఇంకా ఎంత వద్దు అని అతను వద్దని వాదించినా కూడా ఆమె వినలేదు. ఇంకా నిజంగా ఇది బాబాగారి ఆజ్ఞనేమో అని ఆ బాబాకి వారి పేరు మీదగానే అతడు కూడా సరే అంటాడు. ఇక ఆ కొత్త ఆటోని ఐదు లక్షల డబ్బుని అతడికి ఇచ్చింది. అన్న, మేము వ్యాపారవేత్తలం, నా భర్త చాలా డబ్బు సంపాదిస్తున్నాడు, మీరు బతకడానికి ఒక ఆటోనే ఉంది, ఆటోకి పెట్టిన ఖర్చు రెండు రోజుల్లో మాకు తిరిగి వచ్చేస్తుంది, కాబట్టి ఇది మాకు పెద్ద విషయం కాదు. మీరు మీ కుటుంబాన్ని నడపడానికి చాలా కష్టపడుతున్నారు, కాబట్టి ఈ ఆటోని మీకోసమే కొన్నాను. మీ పాత ఆటోని కూడా బాగు చేయించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ రెండు ఆటోతో ఇంకా బాగా జీవించగలుగుతారు మీరు ఇప్పుడు అని అంటుంది. ఈ విషయాలన్నీ విన్న రేఖ, రాకేష్ ఇద్దరు కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతున్నాయి. బాబా గారికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో, ఈవిడకి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో వాళ్ళకి అర్థం కావటం లేదు. ఆ మహిళ ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైందని అని అడుగుతుంది. రాకేష్ తన కథ మొత్తం కూడా ఆ మహిళకు చెప్పడం మొదలు పెడతాడు. ఆ తర్వాత రాకేష్ అక్కడి నుంచి సంతోషంగా ఇంటికి వస్తాడు. ఇంటికి వస్తూ వస్తూ అతడు వెళ్ళేదారిలో బాబా గుడి నడిపి కనిపిస్తుంది. బాబా గుడి బాబాగారు తనని చిరునవ్వుతో పలకరించి దర్శనం చేసుకోకుండానే వెళ్ళిపోతావా, నా దగ్గరికి రావా అంటూ అడిగినట్టు ఉంది ఆ చిరునవ్వు. ఇక వెంటనే వెళ్ళాడు, బాబా పాదాల మీద పడ్డాడు. కన్నీళ్లతో పాదాలను కడిగేశాడు. బాబాకి నువ్వున్నావు బాబా, నిజంగా నా పట్ల ఉన్నావు అంటూ బాబాకి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. బాబా ముఖంలో చిరునవ్వులో ఎలా ఉందంటే తన చంటి బిడ్డను చూస్తూ తల్లికి ఎలాంటి చిరునవ్వు అయితే వస్తుందో అంత ఆత్మీయతతో కూడిన చిరునవ్వు కనిపిస్తుంది బాబా ముఖంలో. ఇక ఆ మహిళ తన బిడ్డను కూడా మంచి స్కూల్లో చేర్పించింది. ఆ బిడ్డ ఎంత చదువుకుంటాడో ఆ చదువుకు ఖర్చు మొత్తం కూడా ఆవిడ భరిస్తానని మాట ఇచ్చింది. రాకేష్కి ఇప్పుడు రెండు ఆటలున్నాయి. అతడు కూడా పనిచేయడం ప్రారంభించాడు. మీ జీవితంలో ఎప్పుడైనా ఏదైనా కష్టం వస్తే, అవసరం వస్తే నన్ను స్వేచ్ఛగా అడగవచ్చు, నాకు చెప్పవచ్చు, నేను మీ సోదరిని అని ఆ మహిళ చెప్పిన ఆ మాటలు రాకేష్కి ఇంకా మనసులో మెదులుతూనే ఉన్నాయి. ఆమె పట్ల, బాబా పట్ల చాలా కృతజ్ఞుడై ఉన్నాడు. బిడ్డ చూసావు కదా, నన్ను నమ్ముకున్న నా బిడ్డలకి, నా భక్తులకి ఎప్పటికీ కష్టం వచ్చినా కూడా తప్పకుండా ఈ బాబా ఉంటాడు. ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా సహాయం అందేలాగా చేస్తాడు. కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో, తప్పకుండా వచ్చి బాబా ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఇస్తాడు. నీకు కూడా నేను మాట ఇచ్చాను కదా, ఒక స్త్రీ రాబోతుంది నీ జీవితంలోకి, ఆమె వల్ల మంచి ఎదురవ్వబోతుంది, చెడవ్వబోతుందా అని. ఖచ్చితంగా నువ్వు ఎప్పుడు పూర్వపు రోజులలోనూ నడిచిన కాలంలోనూ ఎవరికో సహాయం చేశావు. ఆ సహాయం పొందిన వాళ్ళు తిరిగి ఇప్పుడు నువ్వు కష్టాల్లో ఉన్నావు కాబట్టి నీకు సహాయం చేయడానికి వస్తున్నారు.
వచ్చేలా చేస్తాను. ఎందుకంటే నీ బాబాకు తెలుసు నీ కష్టాలను ఎప్పుడు ఎలా తొలగించాలి అనేది. ఆ వ్యక్తి గనక, ఆ స్త్రీ గనక నీ జీవితంలోకి ప్రవేశించింది, నీతో మాట్లాడింది, నీతో పరిచయం అయింది అంటే నీ జీవితంలో ఖచ్చితంగా మంచి రోజులు మొదలయ్యాయని అర్థం. ఇక నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయాయని అర్థం అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు మీ అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తారు కాబట్టి కొంచెం ఓపికతో, శ్రద్ధ, సబూరితో కనుక ఉన్నట్లయితే అంతా మంచిగా జరుగుతుంది. మనము అనుకుంటాము నాకేం జరగటం లేదు అని, కానీ మనకి ఎంతో జరుగుతుంటుంది. మనకు తెలియకుండానే చాలా జరిగిపోతుంటుంది. కానీ మనం వీటిని అర్థం చేసుకోలేము. మన కర్మ ఫలాలు అనేవి కొన్ని ఉంటాయి. అవి కర్మ ఫలాలన్నీ తొలగిపోతున్న కొద్దీ మనకు మంచి జరగడం అయితే ప్రారంభం అవుతుంది. కాబట్టి మన కర్మ ఫలాలు తొలగిపోయి మనకంతా మంచి జరగాలంటే ఎప్పుడు శ్రద్ధ సబురితో బాబా గారిని ఎప్పుడు మనస్ఫూర్తిగా మనసులోనే కొలుసుకున్నామంటే అంత మంచి జరుగుతుంది. ఎప్పుడు ఏది కావాలన్నా సరే ఆయన మనకు ఇచ్చి తీరుతాడు. కాబట్టి కొంచెం ఓపికతో ఉండాలి, అంతే. ఆ ఓపికతో ఉన్నంత మాత్రానే మనకు అంత ఆయనే ముందుండి నడిపిస్తాడు. మనకు ఏదన్నా కావాలన్నా కానీ అంతా కూడా ఆయనే ఇస్తాడు. మనకి ఏ అవసరం ఉన్నా ఆయన తీరుస్తాడు. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది, కానీ కోరిక మాత్రం కంపల్సరీ నెరవేరుతుంది. కాబట్టి మనము మనము ఏమి పెద్దగా చేయకున్నా సరే, ఆయన ఏమి పెద్దగా అట్లా చేయకున్నా సరే, ఆ ఆపద ఎంత ఆపద ఉందో ఆ ఆపద కోసం ఆయన కొంచెం ఆ తీసుకెళ్ళాడు దగ్గర దాకా. తీసుకెళ్ళినంత మాత్రాన్ని చేతనే బాబాగారు ఎంత పెద్ద వాళ్ళకున్న కష్టాన్ని తీర్చి, వాళ్ళకున్న బాధలు తీర్చి, వాళ్ళకి ఎంత అమౌంట్ ఇప్పించి వాళ్ళకున్న మంచి స్థాయిలో నిలబెట్టాడు కదా, అలా మనల్ని కూడా మంచి స్థాయిలో నిలబెడతాడు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా మనకు అంతా మంచి జరిగేటట్టే చెప్తాడు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.